విలీనాల గురించి, పొత్తుల గురించి మాట్లాడడానికి ఎందుకంటే ఇక్కడ ఉన్నది మోడీకి ఏ టీం, బి టీం, ఇక్కడ రెండే ఉన్నాయి. ఇక్కడ ఎప్పుడనేది సమస్య. రేవంత్ రెడ్డి మోడీతో ప్రత్యక్షంగా ఎప్పుడు కలుస్తాడనేది సమస్య తప్ప ఇక్కడ ఇంకా చర్చ లేదు.
కాంగ్రెసే కలవబోతుంది.
పాపం అది తెలియక సంజయ్, కిషన్ రెడ్డి, ఇతర బీజేపీ నాయకులు ఎగిరెగిరి పడుతున్నారు. కానీ వీళ్ళని అసలు లెక్కనే పెట్టడం లేదు మోడీ, వీళ్ళ నాయకుల కింద లెక్కే తీసుకోవడం లేదు. ఎప్పటికైనా ఈ రాష్ట్రంలో నాకు రేవంత్ రెడ్డి అంటూడే నాకు బలం అనే పద్ధతుల్లో మోడీ వ్యవహారం ఉంది. మొన్న ముఖ్యమంత్రిని చేయడానికి కారణం మోడీనే, అందరికి కూడా తెలిసి. మోడీ మోడీ ఫ్రెండ్ ఇంకో ఆయన ఉంటాడు, వాళ్ళే తప్ప మోడీ కా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఛాయిస్ కాదు, ఇక్కడ మోడీ ఛాయిస్ మాత్రమే. మొత్తం టోటల్గానే తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీ రెండు ఒకటే అయితే అందులో సందేహం లేదు. రెండు మోడీ టీమునే ఉంటాయి, ఏ టీం బి టీమునే ఉంటాయి, బీఆర్ఎస్ కాదు.